New Fashion Era for lease or sale. For more details contact double nine double six double one six three double nine.
Bigg Boss nine ఈ సీజన్ కంటెస్టెంట్స్ని కనుక ప్రీవియస్ సీజన్ కంటెస్టెంట్స్తో కంపేర్ చేయొచ్చు అంటే మీరు ఎవరితో కంపేర్ చేస్తారు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలానే ఈ డీకోడింగ్ అనేది మేము చాలా కామెంట్స్ అంటే ఒక నియర్లీ ఒక ఫైవ్ హండ్రెడ్ టు థౌసండ్ దాకా కామెంట్స్ చూసి మేము డీకోడ్ చేసాము. సార్ ఫస్ట్ సంజన.
సంజన అంటే తను కౌశల్ మండాతో పోల్చొచ్చండి, ఎందుకంటే లాస్ట్ టైము కౌశల్ మండాకి అంత గ్రాఫ్ అలా పెరుగుతూ వచ్చింది.
అవును. నెక్స్ట్ హరీష్.
హరీష్ వచ్చేసి ముమైత్ ఖాన్ అండి, ఎందుకంటే తను కూడా చాలా బౌ బౌ అని చెప్పి అందరి మీద పడిపోయేది, ఎవరన్నా ఏమన్నా అంటే మాత్రం చాలా ఫెరోషియస్గా బిహేవ్ చేసేది.
Okay.
తను కూడా అలాగే ఉన్నాడు ఇప్పుడు మొహం మార్చుకుని, తను తీసుకోలేకపోతున్నాడు.
Okay, next Priya Sreeja.
Priya Sreeja Shobha Shetty no doubt, ఎందుకంటే శోభా శెట్టి గేము వీళ్ళ గేము చూస్తుంటే సేమ్ అలాగే ఉంది, ఆ ఏడవటం అట భరించలేకపోవడం అనేది.
కొద్దిగా. Next Suman Shetty.
Suman Shetty is equal to Pallavi Prashanth, అందులో డౌటే లేదు. చాలా స్లోగా స్టార్ట్ చేశాడు, సింపతి కార్డ్ అనే దాని మీద స్టార్ట్ అయింది, బట్ ఫ్యూచర్లో తన సింపతి కార్డుతో పాటు గేమ్స్ ఇంప్రూవ్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది.
అప్పుడు ప్రశాంత్లా అవుతాడు.
ఎస్.
నెక్స్ట్ వచ్చేసి తనుజ.
తనుజ తను బిందు మాధవి అని చెప్పచ్చు, ఎందుకనంటే తన మీద ఎవరికి ఏం ఎలిగేషన్స్ లేవు, నైంటీ పర్సెంట్ తను మంచి సాఫ్ట్ కార్నర్ ఉంది, బయట కూడా సాఫ్ట్ కార్నర్ ఉంది. చాలామంది హార్ట్ సింబల్ వేసి మరీ తనుజ లవ్ you అని కూడా చెప్తున్నారు. మరి
నెక్స్ట్ భరణి.
భరణి గారికి శివాజీ అయ్యే ఛాన్స్ ఉండేదండి, కానీ ఆయన పోగొట్టుకుంటున్నాడేమో కొన్ని టాస్కుల్లో ఫెరోషియస్గా బిహేవ్ చేసి కొంచెం ఆడవాళ్ళతో బిహేవ్ అంటే తను చేసే విధానం కూడా కొంచెం తగ్గించుకుంటే కొంచెం ఇంకొంచెం హీ హుందాగా ఉంటే బ్యాక్ బిచ్చింగ్ లేకుండా సో బాగుంటుంది అనేది point.
Ritu Chowdary.
Rathika no doubt, దానిలో చాలామంది కూడా చెప్తున్నారు రతిక ఎలా బిహేవ్ చేస్తుంది, అమ్మాయికి అసలు గేమ్ తెలియట్లేదు, లోపల ఏదో అనుకుంటుంది, అది బయటకే వేరే రకంగా పోర్ట్రే అవుతుంది.
Yeah, stay tuned for more updates.